దావీదు చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడ్డాడు. కానీ వినండి, వాక్యము సెలవిస్తుంది వ్యభిచరించవద్దు. వాక్యాన్ని పక్కన పెట్టేశాడు, దేవుని సన్నిధిని పక్కన పెట్టేశాడు, తెలిసి తెలిసి పాపం చేయడానికి ఒడిగట్టాడు. ఏం జరిగిందో తెలుసా? ఏముందో చూడండి బైబిల్లో 10వ వచనము 12:10. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీవు నీకు భార్యనగునట్లు చేసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చి ఉన్నాను, ఏమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయమును పుట్టిస్తాను. ఎంతో పీస్ఫుల్గా ఉండాల్సిన వాడివి దావీదు, ఎంతో ప్రశాంతంగా సమాధానంతో జీవించవలసిన వాడివి. కానీ తెలిసి తెలిసి తప్పుడు పని చేశావు. నిన్ను నేను చంపేసేయాలి, కానీ క్షమాపణ కోరావు కాబట్టి నిన్ను చంపకుండా నేను వదిలిపెడుతున్నాను. కానీ విను, నువ్వు చేసిన పాపం వల్ల నీ ఇంటిలోనే, నీ ఇంటి వారి ద్వారానే నీకు యుద్ధం రాబోతుంది, అపాయం రాబోతుంది, కీడు రాబోతుంది. వినండి, దావీదు చచ్చిపోయేంత వరకు తన ఇంటి వారే దావీదుకు శత్రువులుగా తయారయ్యారు. తన కుమారులే దావీదుకు శత్రువులుగా తయారయ్యారు. తన చుట్టూ ఉన్నటువంటి సైన్యాధిపతి, మంత్రి, ముఖ్యమంత్రి శత్రువులుగా తయారయ్యారు. చచ్చిపోయేంత వరకు దావీదు చాలా సందర్భాల్లో బహు భయంకరంగా ఏడ్చాడు, బాధపడ్డాడు. బెత్షెబాతో ఆ రాత్రి చేసిన పాపం జీవితాంతము దావీదు ఏడ్చే విధంగా చేసింది, సమాధానం లేక అల్లాడిపోయే విధంగా చేసింది. ఎస్, తెలిసి తెలిసి పాపం చేస్తే అది సమాధానం లేకుండా చేస్తుంది. ఇంటిలో ఎక్కడ సమాధానం? యుద్ధమో. తనకు తన ప్రియమైన కుమారుడు అబ్షాలోముకి సమాధానం ఎక్కడ? యుద్ధమో. తన సైన్యాధిపతి అయినటువంటి యోవాబుతో తనకు సమాధానం ఎక్కడ? వ్యతిరేకమో. తను బహుగా నమ్మినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి, అనగా తనకు ముఖ్యుడిగా ఉన్న మంత్రిగా ఉన్నటువంటి అహీతోపెలు తనకు శత్రువుగా తయారయ్యాడు. సమాధానం ఎక్కడ? యుద్ధము. తన ఇంటిలో ఉన్నటువంటి వారే తనకు శత్రువులుగా తయారయ్యారు. ఎస్, తెలిసి తెలిసి పాపం చేస్తే వినండి, శత్రువులు బయలుదేరుతారు. తెలిసి తెలిసి పాపం చేస్తే వినండి, నీ స్నేహితులే నీకు శత్రువులుగా, నీ బంధువులే నీకు శత్రువులుగా, నీ కుటుంబ సభ్యులు నీకు శత్రువుగా తయారవుతారు. ఇప్పుడు నీలో చాలామంది, ఈరోజు వాక్యం వింటున్న వాళ్ళు చాలామంది శత్రు భీతి చేత అల్లాడిపోతున్నారు. ఎక్కడ చూసినా శత్రువులే, ఎటు చూసినా శత్రువులే. ఎందుకని? తెలిసి తెలిసి నువ్వు పాపం చేస్తున్నావు కాబట్టి, ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవిస్తున్నావు కాబట్టి. ఇంటిలో, ఒంటెలో, అలాగే నీ ఆత్మీయతలో సమాధానం లేదు, నెమ్మది లేదు. నీకు నీ బంధువులకు, నీకు నీ ఇంటి వారికి, నీకు నీ స్నేహితులకు, నీకు నీ ఉద్యోగస్తులకు సమాధానం లేదు. ఎందుకు సమాధానం కోల్పోయావు? కారణం తెలుసా?
తెలిసి తెలిసి పాపిష్టి పనులు చేస్తున్నావు కాబట్టే యుద్ధము, కాబట్టే అసమాధానము, కాబట్టే టెన్షన్, కాబట్టే రోగము, కాబట్టే మరణము. దావీదు కన్నటువంటి బిడ్డ రోగంతో మొత్తబడ్డాడు. ఎస్, జాగ్రత్త. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు తెలిసి తెలిసి తప్పుడు పనులు చేస్తున్నావు కాబట్టే ఆ రోగము, తెలిసి తెలిసి తప్పుడు పనులు చేస్తున్నావు కాబట్టే ఆ యుద్ధము, ఆ యుద్ధ వాతావరణము, ఆ వ్యతిరేకత కుటుంబంలోనే నీపై లేచేటటువంటి పరిస్థితి. నువ్వు తెలిసి తెలిసి పాపిష్టి పనులు చేస్తున్నావు కాబట్టి జాగ్రత్త పడతావా? కనీసం ఈరోజైనా సైతాను నువ్వు సమాధానం లేకుండా చేయాలని, నువ్వు సమాధానం లేకుండా జీవించాలని పన్నాగాలు పడుతున్నాడు. అందులో ఒకటేంటి తెలుసా? తెలిసి తెలిసి నువ్వు పాపం చేసే విధంగా, తెలిసి తెగించి పాపం చేసే విధంగా వాడు చేస్తాడు. దావీదు జీవితంలో అదే చేశాడు. చచ్చిపోయేంత వరకు దావీదు చేసిన పాపం యొక్క మూల్యము చెల్లించక తప్పలేదు. చివరిగా అనవసరమైన వాదములు, వాగ్వాదములతో సమాధానాన్ని పాడు చేయాలని సైతాను ప్రయత్నం చేస్తాడు. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, భార్యకు భర్తకు మధ్య ఏదో ఒక చిన్న టాపిక్ వస్తాయి, అనవసరమైన ఆర్గ్యుమెంట్, చిన్న విషయంలో గొడవ, చిన్న విషయంలో ఆర్గ్యుమెంట్. మీకు చెప్పాను జ్ఞాపకం ఉందా? భార్యాభర్త కలిసి పట్టణంలో ఎప్పుడు ఉండే భార్యాభర్త కలిసి కొత్తగా పెళ్ళయిందట, పల్లెటూరు వెళ్ళారట. చక్కగా పల్లెటూరులో పొలాల మధ్య వెళ్తున్నారట. వంతెన వస్తుందట, అటువైపు ఇటువైపు పొలాలు ఉన్నాయట. అప్పుడు భర్త అంటున్నాడట, చూడు ఎంత చక్కగా ఈ పొలాలు ఇవన్నీ కూడా చక్కని కొడవలతో కోతలు కోస్తున్నారు చూడని చెప్పేసి భర్త అన్నాడట. భార్య అందట, భలేవాళ్ళండి, అంత బలంగా ఉన్నటువంటి ఆ పొలంలో కోతలు కొడవలతో కాదండి, కత్తితో కోస్తారండి అని చెప్పందట. అప్పుడు భర్త అన్నాడట, నీ ముఖం కత్తితో కాదే కొడవలతో కోస్తారు, నన్ను పట్టుకుని మీరు నీ ముఖం అంటారా? నా ముఖానికి ఏమైందండి? ఎప్పుడు మీ ముఖం చూసుకున్నారా? అద్దంలో మీ ముఖం చూసుకున్నారా? ఒకసారి చూస్తే రెండోసారి చూడబుద్ధి కాదు. అందుకే అప్పటి నుంచి ఇప్పటిదాకా మీ ముఖం చూడలేదు నేను. అదేమిటే అప్పటి నుంచి ఇప్పటిదాకా నా ముఖం చూడకపోవడం ఏమిటే? పొద్దున్న లేస్తే నువ్వు చూసేది నా ముఖమే కదా, నా ముఖం చూసే నువ్వు పెళ్లి చేస్తున్నావు కదా. దేనికోసం? కొడవలా కత్తె. మాట మాట పెరిగిందండి, మాట మాట పెరిగిందండి. నీ ముఖం మనుషుల రూపంలో ఉండదు, జంతువుల రూపంలో ఉంటుంది. ఇప్పుడు చూసినప్పుడన్నా గొడవ గొడవ. ఈ గొడవ అయ్యేసరికి ఆఖరికి ఏమైంది తెలుసా మీకు? పీకబట్టున్నాడట. గట్టిగా పీకబట్టుకుని పక్కన కాలువ ఉంటే కాలువలో తోసేశాడట. గొడవలా కత్తె. ఏం జరిగింది? వాగ్వాదము. ఏం జరిగింది? మాట మాట పెరిగింది. ఏం జరిగింది? ఆఖరికి భార్యను కలవలోకి త్రోసేశాడు. ఒక్క నిమిషం ఆగండి. మీ ఇంట్లో గొడవలు అవుతాయా? ఖచ్చితంగా అవుతూ ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, ఆ గొడవలు దేంతో స్టార్ట్ అవుతాయి? కొంచెం చట్నీలో ఉప్పు తగ్గినట్టుగా ఉందే, దాంతో స్టార్ట్ అయింది. అంతే. అక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడికో ఎక్కడికో ఎక్కడికో. దయచేసి వినండి, సైతాను మీకున్న సమాధానాన్ని పాడు చేయాలి అంటే పనికి మాలిన వాదాలకు, వాగ్వాదాలకు తెరలేపుతాడు. ఆనాడు మోషే ఎంతో నమ్మకంగా సాత్వికుడుగా అన్ని లక్షల మందిని అరణ్యంలో నడిపిస్తూ ఉంటే వాళ్ళు వచ్చి గొడవ పడ్డారు. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 3వ వచనం నుంచి 2వ వచనం చూస్తే ఆ సమాజానికి నీళ్లు లేవట. వాళ్ళు వచ్చి మోషేతో అహరోనుతో విరోధముగా పోగైరి. ఆ తరువాత వారు మోషేతో వాదించుట, వారు మోషేతో వాదించుచు వాదానికి దిగారు. సహోదరులు దయచేసి వినండి, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అన్యులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, నివసిస్తున్న చోట కావచ్చు, చదువుకుంటున్న చోట కావచ్చు, సేవ చేస్తున్న చోట కావచ్చు, ఇంటిలోనే కావచ్చు, సైతాను బహు సులభంగా మన మనశ్శాంతిని పాడు చేయటానికి ఏం చేస్తాడో తెలుసా? వాదించే వాళ్ళని ముందుకు పంపిస్తాడు. వాళ్ళు ఏదో ఒక మాట అంటారు, నువ్వేం తట్టుకోలేక ఇంకొక మాట అంటావు. వాళ్ళు మోషేతో వాదించారట. మోషే తట్టుకోలేక దేవుడు చెప్పాడట మోషేకు, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు అంటే, వాళ్ళు వాదించేసరికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసరికి మోషే తట్టుకోలేక కోపం వచ్చి, ద్రోహులారా, మీకు బండలో నుంచి నీళ్లు తీసుకురావాలా అని తొందరపడి కర్ర తీసుకుని బండను కొట్టేశాడట. వాళ్ళు ఎలాగూ నశించిపోయే వాళ్ళే. కారణం ఏమిటి? వాళ్లకు దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, అరణ్యంలో రాలిపోబోతున్నారు. అలా రాలిపోబోయే వాళ్ళు ఏమైనా వాగుతారు. కానీ మోషే వాగ్దాన భూమిలో అడుగు పెట్టవలసిన వాడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు, అద్భుతమైన ప్రవక్త, అద్భుతమైన సేవకుడు. జరిగింది ఏంటో తెలుసా? ఆ మూర్ఖులు వాదిస్తే తిరిగి మోషే కోపాన్ని ప్రదర్శించి ద్రోహులారా అని చెప్పి తను కున్నటువంటి కంట్రోల్ తప్పి మాట్లాడవలసిన బండతో మాట్లాడకుండా కర్రతో కొట్టేశాడు. దేవుడు వచ్చి అంటున్నాడు, మోషే, ఈ అరణ్యంలో వీళ్ళు నడిపించడానికి వాగ్దాన భూమికి తీసుకెళ్ళడానికి నిన్ను ఏర్పరచుకున్నాను, కానీ నువ్వు అహరోను వాగ్దాన భూమిలో అడుగు పెట్టరు. ప్రభువా, ప్రభువా, 40 సంవత్సరాలు ఎన్ని నిందలు భరించాను, ఎంత ప్రయాసపడ్డాను, వీళ్ళందరినీ నడిపించాను కరెక్టే, కానీ ఆ మూర్ఖులు వాదం వేసుకుంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా వాదం దిగావు.
కాని మాట పలికావు, నువ్వు వాగ్దాన భూములు అడుగు పెట్టడానికి వీల్లేదు. ఎంత దారుణం అండి. వాళ్ళకేమొచ్చింది నష్టం? ఏమీ రాలా. కానీ ఎవరికి వచ్చింది నష్టం? మోషేకి నష్టం. సహోదరి సహోదరు, అర్థమవుతుందా? నువ్వు రక్షించబడ్డావు, నువ్వు క్రీస్తుతో సమాధానం కలిగి జీవిస్తున్నావు. కానీ ఆ సమాధానాన్ని నాశనం చేయాలని సైతాను వాదాలకు దిగేవారిని నీ ముందుకు తీసుకొస్తాడు. ఏం చేయాలి? కామ్గా తప్పుకో. ఒక మూర్ఖుడు నీతో వాదిస్తున్నట్లయితే, నువ్వు వాడితో వాదిస్తున్నట్లయితే అక్కడ ఒక మూర్ఖుడు లేడు. ఎంతమంది ఉన్నారు చెప్పండి? మీకేమైనా అర్థమైందా? ఒక మూర్ఖుడు నీతో వాదిస్తున్నట్లయితే, నువ్వు వాడితో వాదిస్తున్నట్లయితే అక్కడ ఒక మూర్ఖుడు ఉన్నాడా, ఇద్దరు మూర్ఖులు ఉన్నారా? అర్థమైందా? మూర్ఖుడితో వాదించేవాడు కూడా మూర్ఖుడే. నువ్వు మూర్ఖుడు కాదు అయినట్లయితే వాదించు మాకు. భార్యాభర్తలు ఇద్దరికి మాట మాట పెరిగింది, కారులో వెళ్తున్నారు, తిట్టుకున్నారు, కామైపోయారు. కానీ భర్త ఓ ఉడికిపోతున్నాడు, ఎలాగో ఒక విధంగా నా భార్యను ఏదో విధంగా ఒక మాటని బాధ పెట్టాలి అని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఈ లోపల ఎదురుగుండా బర్రెలు వస్తున్నాయి, ఎద్దులు వస్తున్నాయి, గాడిదలు వస్తున్నాయి, పందులు వస్తున్నాయి, అవన్నీ కారుకు ఎదురుగా వస్తున్నాయి. కుదురుగా భర్త ఉండొచ్చుగా, ఉండలేక పక్కకు చూసి అంటున్నాడు, ఏ మీ బంధువులేనా? ఏమిటి మీ బంధువులేనా అని అంటే మీరేమన్నా తక్కువ తిన్నారా? మా ఆయన సంబంధులు. ఎవరు సంబంధులంట? మీ బంధువులేనా అంటే మా బంధువులే, మా ఆయన సంబంధులు అంటే అర్థం ఏమిటి? వీడు ఇంకా ఉడికిపోతాడు. ఉపయోగం ఏమైనా ఉందా? ఏమైనా ఉపయోగం ఉందా అడుగుతున్నా. ఆ కోతిని పెంచుకుంటున్నాడట, ఆ కోతికి అన్నం పెడుతున్నాడట, నీళ్లు పెడుతున్నాడట, ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడట. ఎక్కడి నుంచి తెచ్చాడో తెలుసా? ఈ కోతిని అడవిలోని తెచ్చాడు. ఎందుకని? ఇతను వేటగాడు కాబట్టి. కానీ ఆ కోతికి వీడికి పళ్ళ. ఒకరోజు కోతిని చూసి నిన్ను మేపడం వేస్ట్ ఎందుకు అన్నట్టుగా చూసిందట. కనీసం నేను పడుకున్నప్పుడన్నా దోమలు నన్ను కుట్టకుండా చూడలేకపోతున్నా, నీలాంటి దాన్ని పెంచడం వేస్ట్ అని చెప్పి కోతితో గొడవ పడ్డాడట. అప్పుడు కోతితో గొడవ పడితే కోతికి రోషం వచ్చిందంట. నాలాంటి దాన్ని పెంచటం వేస్ట్ అంటావా? నీ మీద ఏ దోమ వాలుతుందో నేను చూస్తానని చెప్పి అది కంకణం కట్టుకుందట. మన వాడి ముఖం మీద దోమ వాలిందట, కోతి తుపాకీ తీసిందట. దేంతో పెట్టుకున్నాడు? అవసరం అంటారా? ఇప్పుడు కోతితో పెట్టుకొని వాదానికి దిగి నిన్ను మేపడం వేస్ట్, నిన్ను పెంచటం వేస్ట్, కనీసం నేను పడుకున్నప్పుడు దోమ కూడా నా మీద వాలకుండా చేయలేకపోతున్నావు అని చెప్పి వాదానికి వెళ్తే, చూడు చూడు నేనేం చేస్తాను చూడు, అసలు దోమని జోలికి రాకుండా చేస్తాను చూడు అని చెప్పి కోతి పాపం కంకణం కట్టుకుంది. ముఖం మీద దోమ వాలేసరికి తుపాకీ తీసి పేల్చి పడేసింది.
అడుగుతున్నా, కోతికి ఏమైనా అయిందా? కోతికి ఏమీ కాదండి. నువ్వు ఎవరితో వాదం పెట్టుకుంటావో వాళ్ళకేమీ కాదండి. కానీ నువ్వు కలిగి ఉన్న సమాధానం నువ్వు పోగొట్టుకుంటావు. నువ్వు కలిగి ఉన్న నెమ్మది నువ్వు పోగొట్టుకుంటావు. నువ్వు కలిగి ఉన్న రక్షణ ఆనందము నువ్వు పోగొట్టుకుంటావు. సైతాను నీ జీవితంలో కొన్ని కోతులను ప్రవేశపెడతాడు. జాగ్రత్త. సైతాను బహు తెలివిగా నీవు కలిగి ఉన్న సమాధానాన్ని, నెమ్మదిని, ప్రశాంతతను పాడు చేయడానికి నీతో వాదించేవారిని, వాగ్వాదానికి దిగేవారిని, అటువంటి స్పిరిట్ కలవారిని నీ ముందుకు తీసుకొస్తాడు. జాగ్రత్త. నోరు పడేసుకో మాకు, సాక్ష్యాన్ని పాడు చేసుకో మాకు, నెమ్మదిని పాడు చేసుకో మాకు. అనవసరమైన వాగ్వాదాలకు దిగి ఆ రోజు వాళ్ళు ఏదో వాదించారట. ఆఖరికి మోషే కూడా తొందరపడి నోరు జారాడు. జరిగింది ఏంటి? వాళ్ళకేం కాల, మోషే వాగ్దాన భూమిలోకి వెళ్ళలేకపోయాడు. సహోదరి సహోదరులు, నరకానికి వెళ్ళేవాళ్ళు ఎలాగూ నరకానికి వెళ్తారు, వాళ్ళకేమీ కాదు. కానీ పరలోకానికి వెళ్ళవలసిన మనము, నిత్యము దేవునితో జీవించవలసిన మనము, రక్షించబడిన మనము, సమాధానకర్తను కలిగి సమాధానాన్ని అనుభవించవలసిన మనము జాగ్రత్త. ఒకవేళ తొందరపడి నువ్వు వాళ్ళతో పాటు వాగ్వాదాన్ని దిగినట్లయితే సమాధానం కోల్పోతావు, దేవుని వాగ్దానాన్ని కోల్పోతావు. అలా ఇప్పటికీ మనలో చాలామంది ప్రతిదానికి గొడవపడి, మాటకి మాటని సమాధానం పోగొట్టుకొని ఏడ్చే వాళ్ళు ఎంతమంది లేరు. ఇది సైతాన్ యొక్క పన్నాగము. ఇక్కడ నుంచి, ఈ పన్నాగం నుంచి బయటపడదామా? అవునన్న వారు కలిసి ప్రార్థన చేస్తారా? Let us pray. పరిశుద్ధుడైన తండ్రి, బహు సూటిగా స్పష్టంగా సైతాను యొక్క తంత్రములను గురించి మాతో మాట్లాడారు. మీరు మాకు అనుగ్రహించిన సమాధానం బహు ఖరీదైంది. ఆ సమాధానాన్ని మేము పొందుకోవడానికి నాయన నువ్వు సిలువలో ప్రాణమే పెట్టాల్సి వచ్చింది. ప్రాణమును దారవోసి మాకు సమాధానాన్ని ప్రసాదించావు. ఇది బహు ఖరీదైన సమాధానం నాయన. అల్పమైన, తుచ్చమైన, లోక సంబంధమైన వాటి కోసం నీతో ఉన్న ఈ సమాధానం, సత్సంబంధం పోగొట్టుకోవడానికి వీల్లేదు నాయన. సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు. ఏ ఏ విషయాల ద్వారా సైతాను సులభముగా మాలో ఉన్న సమాధానాన్ని పాడు చేసే ప్రయత్నం చేస్తాడో అట్టి విషయాలను బహు జాగ్రత్తగా పరిశీలించి జయించే కృప మాకు దయచేసి నిత్యము సమాధానమును మా హృదయములో పరిపాలన చేయలాగున మేము జీవించే భాగ్యం ఇవ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.